అందరికీ నమస్కారము. వేం అందరికీ నమస్కారము. స- వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళందరికీ కృతజ్ఞతలు. తండ్రి లేని పిల్ల అని, బీద కుటుంబం అని మా మా బిడ్డకు పెళ్లి పెళ్లి కూతురు చీరను, యాభై కిలోల బియ్యము, ప పదకొండు వేల నూట పదహారులు మనీ ఇస్తున్నారు. అందరికీ కృతజ్ఞతలు.
పేరు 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 ఈరోజు My Vemulawada charitable trust తరఫున పత్తిపాక గాయత్రి అనే అమ్మాయి, పేదింటి అమ్మాయి, తండ్రి లేని ఆ, కూతురు కాబట్టి My Vemulawada charitable ట్రస్ట్ని ఆశ్రయించగానే మా ట్రస్టు సభ్యులు దాతలు సహకరించి ఆర్థిక సహాయాన్ని అందించి చేదోడు వాదోడుగా ఉండే విధంగా ఒక పదకొండు వేల నూట పదహారు రూపాయలు మరియు పట్టుచీర విశాల షాపింగ్ వాళ్ళది వాళ్ళు సమర్పించినారు.
గాయత్రి.
అదే యాభై కిలోల రైస్ దాతలు సహ సహకరించినారు. పదకొండు వేల పదహారులు కూడా దాతలు మాకు అందించి పేదింటి ఇలాంటి కార్యక్రమాలు పేదింటి అమ్మాయిలను ఆదుకునే పరిస్థితుల్లో మా My Vemulawada charitable ట్రస్ట్కి ఆర్థిక సహాయాన్ని అందించిన దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలని మా వెన్నంటుండి దాతలు ఇంకా ముందు కూడా ఎంతోమంది పేదింటి అమ్మాయిలకు సహకరిస్తూ ఈ కార్యక్రమాలన్నిటికీ ఆస్ మాకు అండగా ఉంటున్న ఆ, దాతలందరికీ పేరు పేరున మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మై.